నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీకు ఒక అద్భుతమైనటువంటి విషయం నేను మీకు తెలియపరచనున్నాను. అదేంటంటే, మనకు పుష్కర కాలంలో కనుక ఎవరైతే జన్మిస్తారో వారు నిజంగా అదృష్టవంతులు. అలాంటి వారు ఎవరైనా ఉంటే ఒక్కసారి నన్ను పర్సనల్గా ఫోన్ లైన్లో కలిస్తే ఫోన్ లైన్లో అయినా కలవండి, లేదంటే డైరెక్ట్గా మీట్ అవ్వాలనుకున్నా డైరెక్ట్గా మీట్ అయ్యే అవకాశాలు కూడా నేను కల్పిస్తున్నాను. తదితర విషయాల గురించి మీరు ఆఫీస్ నంబర్లో కాల్ చేయండి. ఇప్పుడు నేను చెప్పే విషయం ఏంటంటే, 1970లో జన్మించిన వారు, అది డిసెంబర్ మాసంలో జన్మించిన వారు, ఈ రెండు పాయింట్లు గుర్తుపెట్టుకోండి. 1970లో డిసెంబర్ మాసంలో జన్మించిన వారు 2వ తారీఖు నుండి 13వ తారీఖు వరకు సీరియల్గా మనకు 12 రోజులు మనకు భీమా నది పుష్కరాలు వస్తాయి. ఆ టైంలో ఈ కాలమానంలో అంటే డిసెంబర్ 2, 1970 నుండి 13 వరకు ఎవరైతే 2వ తారీఖు నుండి 13వ తారీఖు వరకు ఎవరైతే జన్మిస్తారో వాళ్ళు ఒక్కసారి నన్ను పర్సనల్గా ఫోన్ లైన్లో కలిసే ప్రయత్నం చేయండి. ఇది సాధారణ నామ సంవత్సరంగా మార్గశిర మాసంలో మీరు జన్మించి ఉంటారు. ఆ టైంలో శని మేషరాశిలో, కేతు పంచమ స్థానంలో, శుక్ర కుజులు సప్తమంలో, బుధుడు 9వ ఇంట, రాహు 11వ ఇంట, రవి గురువులు అష్టమంలో సంచారం కొనసాగిస్తున్నారు. ఇది అద్భుతమైనటువంటి వేళ విశేషం. కాబట్టి చాలా రేరుగా ఉంటారండి ఇలాంటి డేట్ ఆఫ్ బర్త్. 1970 డిసెంబర్ నెలలో 2వ తారీఖు నుండి 13వ తారీఖు వరకు ఎవరైతే జన్మిస్తారో వారి పేరుని మనం 270 డిగ్రీస్ నుండి 360 డిగ్రీ కోణంలో గనక పేరు గనక కరెక్షన్ చేసుకుంటే ఈ పుష్కర కాలంలో పుట్టినందుకు, అంటే గురుడు మనం ఏం చేస్తున్నామంటే, గురువు మనకు తులారాశిలో ఉన్నటువంటి గురుడు వృశ్చిక రాశిలోకి అడుగు పెడతాడు. అప్పుడు ఆ టైం ఆ కాలమానంలో గురువు ప్రవేశించినటువంటి 12 రోజులు మనకు 12 రోజులు కూడా పుష్కరాలు. అది వృశ్చిక రాశిలో అడుగు పెట్టాడు కాబట్టి భీమా నది పుష్కరాలను కూడా మొదలయ్యాయి. ఆ కాలమానంలో జన్మించినటువంటి వారు వీలైతే ఒక్కసారి మీ జాతకాన్ని పర్సనల్గా మీరు చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. మీకున్నటువంటి కష్టాల నుండి మీరు బయటపడే మార్గాన్ని నేను చెప్తాను. నేను చూసేటువంటి పద్ధతులు కూడా namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, ఇలా అన్ని విధాలుగా చూసి మీ పేరును మంచి కరెక్షన్ చేసి ఇస్తాను. మార్చినటువంటి పేరుని Aadhaar card, PAN card, passport certificate అని ఏ దేంట్లో కూడా చేంజ్ చేయని అవసరం లేదండి. కేవలం ఒక నోట్బుక్ మీద రోజు ప్రాక్టీస్ చేయడం ద్వారా మీకు తప్పకుండా మేలు జరుగుతుందని కూడా నేను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.